అందరికీ నమస్కారం. మన పురాణాల్లో ఓ అద్భుతమైన కథ ఉంది. అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి ఏకంగా ఒక సముద్రాన్నే చిలికేశారు. ఆ కథే Kshirasagara Madanam. ఓ పెద్ద విశ్వసంఘర్షణన్మాట. అసలు ఈ కథ మొత్తానికి కేంద్రం ఒక్కటే ప్రశ్న: శాశ్వతంగా బ్రతకడం కోసం ఎవరైనా ఎంత దూరం వెళ్ళగలరు? ఈ ఒక్క కోరికే మన కథకు పునాది వేసింది. కథ మొదలయ్యే సమయానికి దేవతల పరిస్థితి అస్సలు బాగోలేదు. ఓ శాపం వల్ల వాళ్ల శక్తులు, అమరత్వం అన్నీ పోయాయి. వాళ్ల ఉనికికే ప్రమాదం వచ్చింది. ఇప్పుడు వాళ్ల ముందున్న దారి ఒక్కటే, అసాధ్యమనిపించే ఓ పెద్ద పనిని పూర్తి చెయ్యాలి. సరే, ఇక కథ మొదటి అంకంలోకి వెళ్దాం. ఇక్కడే ఓ విచిత్రమైన, అసలు ఊహించని పొత్తు కుదిరింది. ఇక్కడ మనకు రెండు వర్గాలున్నాయి. ఒకపక్క దేవతలు, మరోపక్క అసురులు. వీళ్ళిద్దరూ బద్ధశత్రువులు. కాని వాళ్ల లక్ష్యాలు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. దేవతలేమో పోగొట్టుకున్న అమరత్వాన్ని మళ్ళీ సంపాదించాలి. అసురులకేమో అసలు మొదటిసారే అమరత్వం కావాలి. అప్పుడు శ్రీమహావిష్ణువు ఓ సలహా ఇచ్చాడు. దాని ప్రకారం ఈ ఇద్దరు శత్రువులు తాత్కాలికంగా చేతులు కలిపారు. టార్గెట్ ఒక్కటే, అమృతం. వాళ్ల లక్ష్యం అమృతం. మరి దాన్ని సంపాదించాలంటే ఏం చెయ్యాలి? ఏకంగా పాలసముద్రాన్నే చిలకాలి. అదేనండి క్షీరసాగరం. ఇది మామూలు పనేమీ కాదు. ఇది ఒక కాస్మిక్ లెవెల్ ఆపరేషన్. దీనికి మామూలు బలం, సాధనాలు సరిపోవు. మరి ఇంత పెద్ద పనికి వాళ్ల ప్లానేంటి? చూడండి, కవ్వంగా వాడింది ఏకంగా మందర పర్వతాన్నే. ఆ పర్వతం సముద్రంలో మునిగిపోకుండా విష్ణుమూర్తే కూర్మావతారం అంటే తాబేలు రూపంలో దానికి సపోర్ట్గా నిల్చాడు. మరి తాడు? సర్పాలకే రాజైన వాసుకీనే తాడుగా వాడారు. ఇక ఈ ప్లాన్ సక్సెస్ అవ్వాలంటే దేవతలు, అసురులు కలిసికట్టుగా లాగాలి. అప్పుడే పనవుతుంది. సరే, ప్లాన్ రెడీ. ఇక రెండో అంకం, అసలైన యాక్షన్ మొదలయింది. మహావిశ్వమథనం. ఇక్కడే దేవతలు భలే తెలివిగా ఆలోచించారు. వాళ్ళు పాము తోకవైపు నిలబడ్డారు, అసురుల్నేమో తలవైపు పట్టుకోమన్నారు. దానివల్ల ఏమైందంటే ఆ చిరికేటప్పుడు వాసుకి నోటినుంచి వచ్చే విషపు గాలులన్నీ అసురులే పీల్చుకోవాల్సొచ్చింది. ఇది వాళ్లకు తగిలిన మొదటి దెబ్బానమాట. మథనం మొదలైందో లేదో వెంటనే ఓ పెద్ద సమస్య. ఆ మందర పర్వతం బరువుకి తట్టుకోలేక సముద్రంలోకి మునిగిపోవటం స్టార్ట్ చేసింది. ఇంకేముంది, అంతా అయిపోయింది అనుకుంటున్న టైంలో శ్రీమహావిష్ణువు కూర్మావతారంలో వచ్చి ఆ పర్వతాన్ని తన వీపుమీద మోశాడు. ఆయన కనుక ఆ టైంకి రాకపోతే ఆ మహాకార్యం అక్కడతో ఆగిపోయేది. ఇదేదో గంటల్లో రోజుల్లో అయ్యే పని కాదు. ఈ మథనం యుగాలపాటు జరిగిందట.
దేవతలు, అసురులు అలసిపోయి నీరసించిపోయిన ప్రతిసారీ శ్రీ మహావిష్ణువే వాళ్లకి మళ్లీ దివ్యశక్తినిచ్చి ఆ పని ఆగకుండా చూసుకున్నాడు. సరే, ఇక కథ మూడో అంకంలోకొచ్చేసింది. ఇక్కడి నుంచే సముద్ర మథనం ఫలితాలు బయటపడటం మొదలయ్యాయి. అంటే కొన్ని ప్రమాదాలు, కొన్ని అద్భుతమైన సంపదలు. అందరూ అమృతం కోసం ఎదురుచూస్తుంటే ముందుగా బయటకొచ్చింది మాత్రం అత్యంత భయంకరమైన హాలాహలం. ఆ కాలకూట విషం వేడికి, ఆ ప్రభావానికి లోకాలన్నీ కాలిపోయే ప్రమాదం ఏర్పడింది. దేవతలు, అసురులు అందరూ భయంతో గజగజ వణికిపోయారు. ఈ విశ్వాన్నే నాశనం చేసే ఆ విపత్తును ఆపడానికి శివుడు ముందుకొచ్చాడు. ఆయన ఆ హాలాహలాన్ని తీసుకుని దాన్ని తన గొంతులోనే బంధించేశాడు. ఆ విషం ప్రభావానికే ఆయన కంఠం నీలం రంగులోకి మారిపోయింది. అందుకే ఆయన్ని మనం నీలకంఠుడు అని పిలుస్తాం. ఆయన త్యాగమే సృష్టిని కాపాడింది. హాలాహలం ప్రమాదం తప్పిపోయాక ఇక సముద్రం నుంచి అద్భుతాలు రావటం మొదలయ్యాయి. సంపదల దేవత లక్ష్మీదేవి అమూల్యమైన కౌస్తుభమణి, గాలికంటే వేగంగా వెళ్లే ఉచ్చైశ్రవము అనే గుర్రం, సూర్యచంద్రులు, ఇలా ఒకదాని తర్వాత ఒకటిగా ఎన్నో అద్భుతాలు బయటపడ్డాయి. ఇక ఫైనల్గా యుగాల నిరీక్షణకు తెరపడింది. దేవతల వైద్యుడు ధన్వంతరి చేతిలో అమృత కలశంతో సముద్రం నుంచి పైకి వచ్చాడు. వాళ్ల అంతిమ లక్ష్యం వాళ్ల కళ్ల ముందే ఉంది. అమృతాన్ని చూడగానే అసురులు వెంటనే దాన్ని లాగేసుకున్నారు. ఇప్పుడు దేవతల పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. ఇక చేసేదేం లేక శ్రీమహావిష్ణువు తన ఫైనల్ కార్డ్ ప్లే చేశాడు. ఆయన ఎవరూ ఎదురించలేనే అందగత్తే మోహిని అవతారమెత్తాడు. ఈ ఒక్క అడుగే కథని మొత్తం మార్చేసింది. మోహిని రూపంలో ఉన్న విష్ణు అసురుల దగ్గరికి వెళ్ళి చాలా మెల్లగా చెప్పింది, ఈ అమృతాన్ని నేను అందరికీ సమానంగా పంచుతాను, కంగారు పడకండి అని. ఆమె అందానికి మాటలకి అసురులు పూర్తిగా పడిపోయారు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆమెను నమ్మేశారు. ఆమె మాయలో పూర్తిగా చిక్కుకున్న అసురులు అమృత కలశాన్ని ఆమెకే ఇచ్చేశారు. ఇక ఆమె ఏం చేసిందంటే దేవతల్ని అసురుల్ని వేరువేరుగా కూర్చోబెట్టి తన మాయతో తెలివిగా దేవతలకు మాత్రమే అమృతం పంచడం మొదలుపెట్టింది. మోసం విజయవంతంగా పూర్తయింది. ఇక చివరి అంకం, శాశ్వతత్వం కోసం యుద్ధం. మోహిని చేసిన మోసం బయటపడటంతో కథ క్లైమాక్స్కి చేరింది. అయితే అసురుల్లో రాహువు అనేవాడు ఈ మోసాన్ని కనిపెట్టాడు. వాడు వెంటనే దేవతల వేషం మార్చుకుని వాళ్ల లైన్లో కూర్చుని అమృతం తాగేశాడు. కాని సూర్యుడు, చంద్రుడు ఇద్దరూ వాణ్ణి గుర్తుపట్టి మోహినీ రూపంలో ఉన్న విష్ణువుకి సైగ చేశారు. వెంటనే విష్ణువు తన సుదర్శన చక్రంతో రాహు తలని శరీరం నుంచి వేరుచేసేశాడు. కాని అప్పటికే కొద్దిగా అమృతం రాహు గొంతులోకి వెళ్ళిపోయింది. దాని ఫలితంగా వాడి తల అంటే రాహువు, మొండం అంటే కేతువు రెండూ అమరత్వం పొందాయి.
తనని పట్టించిన సూర్యచంద్రుల మీద పగతో ఈ రాహుకేతువులు ఇప్పటికీ గ్రహణాల రూపంలో వాళ్ళని వెంబడిస్తూనే ఉంటారని మన పురాణాలు చెప్తాయి. మోసం జరిగిందని తెలుసుకున్న అసురులకు విపరీతమైన కోపం వచ్చింది. వాళ్లు దేవతల మీద యుద్ధానికి దిగారు. కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. అమృతం తాగిన దేవతలు ఇప్పుడు అమరులు. వాళ్ల శక్తి అపారంగా పెరిగిపోయింది. వాళ్ళు చాలా సులభంగా అసురుల్ని ఓడించి స్వర్గం మీద తమ అధికారాన్ని శాశ్వతం చేసుకున్నారు. ఈ గొప్ప కథ మనకొక ముఖ్యమైన విషయాన్ని నేర్పిస్తుంది. కొన్నిసార్లు పెద్ద పెద్ద లక్ష్యాలు సాధించాలంటే మన బద్ధ శత్రువులతో కూడా చేతులు కలపాల్సి రావచ్చు. ఇది బహుశా ఎవరూ తప్పించుకోలేని ఒక దైవ నిర్ణయం కావచ్చు. చివరగా ఓ ప్రశ్నతో ముగిద్దాం. దేవతలు చేసినట్టుగా అంతిమ లక్ష్యం కోసం ఇంత పెద్ద రిస్క్ తీసుకుని శత్రువుతో తాత్కాలికంగా చేతులు కలపడం నిజంగా విలువైనదేనా? ఈ కథలోని అంశాలు మనల్ని ఈ ప్రశ్న గురించి ఆలోచించేలా చేస్తాయి.